మనం ఎక్కడికి పోతున్నాం?
శిల్పారామంకి.
శిల్పారామంకా? పద పోదాం.
శిల్పారామంకి వచ్చాం. Let's go.
ఎంత రష్ ఉన్నది
పోదాం పదా.
అదో, ఎంత ట్రాఫిక్ ఉంది ధ్రువాంశ్. ధ్రువాంశ్, మనం ఎక్కడికి వచ్చినాం?
మనం
జేజే కాదు, శిల్పారామం.
స్టీ చిల్డ్రన్కి అయితే ఫోర్ టు టెన్ ఇయర్స్ వాళ్ళకి twenty. Dhruvansh, Ruhansh sleepy mode on. Dhruvansh, ఎన్ని లైట్స్ ఉన్నాయి?
అన్ని లైట్స్ ఉన్నాయి.
దా.
చూసినావా ధ్రువాంశ్, శిల్పారామంలో ఎన్ని లైట్స్ పెట్టిరో చూసినావా?
అన్ని లైట్స్ పెట్టినమ్మా కథం.
ఏం కలర్స్ ఉన్నాయి చెప్పు? ఏ కలర్ లైట్ ఉంది?
నీ కలర్ లైట్ ఉంది, ఇంకా నీ కలర్ లైట్ ఏదండి అమ్మా?
అగో,
నీ కలర్ లైట్ ఏదండి అమ్మా?
నీకేదైనా సౌండ్ వినబడుతుందా? నీకేమైనా సౌండ్ వినబడుతుందా ధ్రువి? చెప్పు.
దున్ను సౌండ్.
అమ్మో, ఏం జరుగుతుంది డుమ్ డుమ్ దగ్గర?
దున్ను కాదమ్మా, డీజే.
డీజే
డీజే ఇక వినపడుతుంది.
డీజే వినపడుతుందా?
ఆ డీజే డీజే.
డీజే దగ్గరికి వెళ్ళి ఏం చేస్తావు?
నేను డాన్స్ చేస్తా, డాన్స్ చేస్తా. బాబాయ్, నువ్వు డీజే దగ్గరికి వచ్చి డాన్స్ చేస్తావు నాతో పాటు? డాన్స్ చేయి, డాన్స్ చేయి బాబాయ్.
నాతో పాటు
చేస్తా, నేను కూడా చేస్తాను, నువ్వు చేయి, నేను చేయి, ఇద్దరం చేస్తాం, ఓకేనా?
గుద్దద్దు ఎవరికి పోయి.
వస్తలేదు డీజే, వస్తుందా?
డీజే ఆగిపోయింది.
ఆగిపోయింది.
చిన్ని నాన్న చాలా కలర్స్ ఉన్నాయి కదా బేటా, ఫ్లవర్స్.
అరే చాలా కలర్స్ ఉన్నాయి ఇక్కడ.
వావ్, అయ్యో అది ఎవరు నన్ను గుద్దినా గుద్దుతుంది.
బాబా
ఆడిపిస్తున్నారా? పదా చిన్ని నాన్న, మనం ఇక్కడ ఒకసారి ఎలిఫెంట్ దగ్గర ఫోటో దిగినాం, గుర్తుందా బెటా నీకు?
అవునమ్మా, చూపి
ఇక్కడ ఇంకో చూడు, ఇక్కడ ఒక గంట కూడా ఉండే అప్పుడు.
చూపి
ఇగో ఇక్కడ ఇక్కడ అప్పుడు ఇక్కడ గంట దగ్గర దిగలేదా? ఇగో ఇక్కడ గుర్తుందా?
అన్ని
ఇగో మా ధ్రువాంశ్ వేస్ట్ ఫెలో.
వచ్చేసి ఇయ్యి
ఇవాళ నిన్న మా ముగ్గుల దించినాం.
పత్తి పప్ప మోయా.
చూడగో చిన్న గణపతిలు ఉన్నాయి, పెద్ద గణపతి కూడా ఉంది.
పెద్ద గణపతి, చిన్న గణపతి అన్నీ ఉన్నాయి.
అవును చూడు ధ్రువాంశ్ ఏమేమి ఉన్నాయి చెప్పక్కడ.
అన్ని గణపతిలే ఉన్నాయి.
ఏ గణపతి బాగుంది మరి?
చిన్న గణపతిలే బాగున్నాయి. పెద్ద గణపతి
అవునా, తీసిన మరి గణపతి. ఇక్కడ ఎక్కువ కాస్ట్ ఉంటాయండి చాలా. కోటిలో రెండు వస్తాయి, ఇక్కడ ఒకటి వస్తాయి, ఇక్కడ ఒకటే వస్తుంది.
ఇస్తారనుకున్నాం.
నువ్వు ఎందుకురా టెంప్ట్ అవుతావు? పట్టుకో పట్టుకోవు, యూజ్ చేయవు చెయ్యవు.
ఇప్పుడు అంత ఒకటి వేసుకొని రాలేదు, ఎంతో మంచిగా కనిపిస్తుంది. నువ్వు మొన్న తెచ్చుకున్నది
బోటింగ్ బోటింగ్ అన్నారు కదా మొన్న చిన్ని నాన్న చేపిస్తా అని, చేస్తావా ధ్రువాంశ్ బోటింగ్?
చేస్తా పోతే పోదాం.
ఓ నీ దొక్క పెద్ద బోట్ లేదా? అయ్యో ఓన్లీ నలుగురేనా?
పోతే పోదాం.
గది కొంచెం పెద్ద ఉన్నట్టుంది. పోడేనా?
ఇప్పుడు పోలే,
మస్తు అన్నాడు మొన్ననే, మరి పోదాం పోదాం అని.
మనం బోటింగ్ పోదాం.
లేవాడు పెట్టద్దు.
ఏమంటావు?
వెళ్దాం.
మీరంతా వెనకాల కూర్చోాలి, మేము
నువ్వు డ్రైవింగ్ చేస్తావా?
డ్రైవింగ్ చేస్తా, తప్పకుండా వెనకాల కూర్చుంటాను. డ్రైవింగ్ చేస్తాను నేను, నాకు చాలా బలం ఉంటుంది, డ్రైవింగ్ చేస్తా. వాటర్లో గడ్డి ఉంది,
అయ్యో మరి ఎట్లా గడ్డి ఎవరు కట్ చేస్తారు గడ్డిని?
ఎవరంటే బండలు కూడా ఉన్నాయి గడ్డిలో.
ఆ ఎవరు పెట్టారు బండలు?
బండలు కూడా పిచ్చాలు పెట్టి అనుకుంటా, పిచ్చోళ్ళు పెట్టి అనుకుంటా.
ఎవరు వాటర్లో పిచ్చోళ్ళు తిరుగుతారా?
ఆ తిరుగుతారు
అమ్మో మరి మనం పోతే ఎట్లా?
వాళ్ళు,
ఏమైనా అంటారు కావచ్చు వాళ్ళు.
బండ పట్టుకొని పెద్ద
అక్కడ ఒక చిన్న బాబు ఏం చేస్తుండో చూద్దాం. ఏం చేస్తున్నారే అక్కడ వాళ్ళు? ఎవరందరూ?
అందరూ అందరూ ఎవరంటే
ఆ ఎవరు? ఆ దా మనం ఇంకా చూద్దాం పదా.
అక్కడ నుండి ఉంటే మీ మమ్మీ దాన్ని చూస్తుండే కదా.
ఏమవుతుంది?
ఆ
ముచ్చితే ఏమవుతుంది?
ఏమో మరి నాకు కూడా తెలియదు ఏమవుతుందో. అడుగు, పిలు,
వాళ్ళు కదులుతారా?
కదులుతారు అడుగు, కదులుమని
కదులు,
పిలువు వాళ్ళని. దా ఇంకా వేరే దగ్గరికి వెళ్దాం దా.
వాళ్ళు కదులుతారమ్మా.
కదులుతలేరా? ఏంటి ధృవి దగ్గర డ్యాన్స్ ఎట్లయితుందో చూసొద్దా? స్నేక్ అది కనబడిందా? అగ్గు మళ్ళీ వీళ్ళెవరే ధ్రువాంశ్
అలియా
ఏం చేస్తుండు?
వీళ్ళు అన్ని గోడకి గుద్దారు. గుద్దిన ముందే కాలు గాలించుకున్నది.
అవునా, భలే అర్థమైంది నీకు. పద.
అయినా
ఆయన గోడ గుద్దుకున్న మోలే కాళ్ళటు ఇరుక్కుందట. వీళ్ళేం చేస్తున్నారో ఏమో,
అమ్మ కాళ్ళు అమ్ముతున్నారు వాళ్ళు.
కాళ్ళు అమ్ముతున్నారా? ఆ భలే ఉన్నాయి.
అమ్మ చేతులు
చేతులు కాళ్ళు రెండు అమ్ముతున్నారు.
వీళ్ళెందుకు అమ్ముతున్నారు అమ్మా?
ఇగో ఇక్కడ ఆంటీ ఏం చేస్తుంది?
మొక్కుకుంటున్నది, తేడాని మొక్కుతున్నది.
ఏది మొక్కుతుంది? ఏం జేజా, ఏం చెట్టు అది?
నా పేరు వాచు.
నా పేరు ధ్రువాంశ. వీళ్ళెవరు చూడు.
అమ్మ ఆయన షాప్కి చెయ్యని తీసుకున్నారు. చెయ్యని తీసుకున్న వాళ్ళే వాళ్ళ అమ్మ చూసింది, చూసి ఇటు కలుగుతుంది.
ఇక్కడ ఏముంది ధ్రువాంష్?
అమ్మ రంగు చేతులు ఇక్కడ వీళ్ళు టైగర్లు రెండు టైగర్లు అమ్ముకుంటున్నారు.
ఆ
అమ్మ రెండు టైగర్లు అమ్ముకుంటున్నారు అమ్మ.
అవును పద.
ఇంకో ఎవరమ్మా?
ఏమో నాకు కూడా తెలీదు, నువ్వే చెప్పు.
అమ్మ అయినా కానీ చూపుతున్నాడు. అదేమో ఇక్కడ ఇక్కడ చుట్టుతున్నది.
ఆమె దారం ఉడుకుతుంది. మనం కట్టుకున్న బట్టలు అట్లా ఒడిగి చేస్తారు దారం చుట్టి.
అవును
ఉమ్. ఇప్పుడు నువ్వు వేసుకున్నావా ప్యాంటు?
వాళ్ళు డ్రెస్సులు రెడీ చేస్తారంట.
అవును
దారం ఒడుకుడు, దారం గుంజుతారు, అట్లా గుంజేది వాళ్ళు.
అవును.
ఉడికి మళ్ళీ మిషన్ మీద నేసేది వాళ్ళు, ఇట్లా ఇట్లా ఉడుకుతారు.
ఇలా పోయినా
ఏం చేస్తుంది చెప్.
చచ్చుతుంది వీళ్ళంతా వీళ్ళంతా పడుతుంది. వీళ్ళంతా లేచారు.
పద.
టైగర్ ఉంది చూడొద్దు.
ఎక్కడా?
ఆడ టైగర్ ఉంది.
అది కవ్వే, టైగర్ కాదు.
బాబు మనల్ని చూసిందంటే ఏ తినేస్తుంది, చూడొద్దు.
చూ ఒకసారి చూద్దాం దా ఏం జరుగుతుందో. దూరం నుండి చూద్దాం, పర్లేదు.
దూరం చూసి చూస్తే
అగో ఇక్కడ మార్కెట్ జరుగుతుంది బొమ్మలది, చూడు.
అవునమ్మా.
ఆ నేను ఎత్తుకుంటుందా?
ఎత్తుకొని దానికి పంపిస్తావా?
అగ్గో చూడు, అక్కడ చూడు ఎంత మంది ఉన్నారు. చాలా ఉన్నారా? వాళ్ళు కదులుతున్నారా?
కదులుతుంది
ఎందుకు మరి
లేతలే వాడు.
లేస్తలేరా
అదిగో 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 లేచాడు. ఈయన కూడా లేచాడు. ఆంటీ ఇంకా అన్నయ్య కూడా లేచారు.
అందరూ?
వాళ్ళు ఏం చేస్తున్నారే?
వాళ్ళు అమ్ము ఆంటీ అమ్ముతున్నది.
అమ్ముతుందా?
ఇది అంకుల్ కూడా అమ్ముతున్నారు. ఈ అంకుల్ కూడా కూర్చున్నారు, కూర్చొని కూడా అమ్ముతున్నారు. అంతా వెళ్ళే అమ్ముతున్నారు. అదిగో
సరేదా.
పద.
అంతే అందరికి
ఇగో ఇదేంటిదే ధృవి?
కళ్ళు కవులు.
టూ కౌస్ కదా. కౌన్ ఏం చేస్తుండు?
అంకులా ఈ అంకులా అంకులు రెండు తాళాలు
ఆ
కవులను పోలితే చుట్టుకున్నాయి అవి.
గటు చూడు, అక్కడ ఇక్కడ ఎవరెవరు ఉన్నారు?
ఈ చిన్న పాప ఉంది. ఇంకా
అగ్గు ఇక్కడ కూడా ఎవరో ఉన్నారు ధ్రువాంశ్.
ఇక్కడ ఆంటీ ఏం చేస్తుంది చూడు.
ఆగో ఆగో ఏంటి
కావాలి.
ఇక్కడ ఎవరు కూర్చున్నారు?
ఇదంతా ఆర్కెస్ట్రా.
దాదా నువ్వే రమ్మని. ఇక్కడ నిలుసా గిడి.
ఏ కావాలి దాదా?
వీళ్ళెవరు?
వీళ్ళ వీళ్ళు
ఎవరాళ్ళు?
బతుకమ్మ చేస్తున్నాను.
బతుకమ్మ
ఇదో దున్నుకుంటే నేనేమో కాదా మధ్యలో.
బొమ్మలన్నీ లేచి అయిపోయినాక రోహి లేచిండు. తోలు బొమ్మలాట ఒక్కటి నచ్చిందట, అదే చూస్తాడట.
ఎంతసేపు చూస్తావు అమ్మ? పైసలు ఏమంటాను ఎంతసేపు?
నీ దగ్గర అసలే డబ్బులు లేవు కదా, నీ రెండు జేబులు దొంగలు కత్తిరించిర్రేమో. ఆడొకటి అవునే రోహి, నేను నన్ను చేసి నవ్వినవానే రోహి. నన్ను చూడు ఒక్కసారి, ఇటు చూడు రోహి, ఇటు చూడు రోహి, ఇటు చూడు. కావాలనే
ఎందుకు అట్లా చేస్తున్నావు?
కావాలని చూస్తలేవు రోహి నువ్వు. నన్ను చూడు రోహి.
అమ్మని చూడు, ఇగో అమ్మని చూడు.
నా వాయిస్ ని నవ్వుతాను కానీ చూస్తలేడు. రోహాన్ష్ రోహాన్షు అగ్గ చూడు. ఇదేంటి భోజనశాల అంట, రుచి భోజనశాల.
డాడీ తిందాం.
Lemon rice, tomato rice, veg biryani, veg thali.
ఇక్కడ శ్రీకృష్ణుడు చెట్టు మీద ఉన్నాడు, కింద గోపికలు ఉన్నారు.
శ్రీకృష్ణుడి స్టోరీ అంతా ఇక్కడ చాలా బాగా రీక్రియేట్ చేశారు. బండల మీద ఆ బొమ్మలైనా కానీ అక్కడ కింద ఇన్ డీటెయిల్గా రాశారు. ఎంతో కొంత ఇక్కడ తెలియని వాళ్ళు వస్తే మాత్రం ఈ స్టోరీని అంతా తెలుసుకుంటారు. అండ్ నేను కూడా చాలా వరకు తెలుసుకున్నాను. ఆ బొమ్మలతో సహా వేయడం అనేది చాలా బాగుంది అసలు. ఆ క్రియేషన్కి అయితే సూపర్బ్, అసలు చాలా బాగుంది. ఆ లైటింగ్స్తో సహా ఎంత కలర్ఫుల్గా కనిపించిందంటే ఒక చిన్న బృందావనంలో ఉన్నట్టే అనిపించింది. శ్రీకృష్ణుడు నరకాసురుని చంపడంతో స్టోరీ ఎండ్ చేశారు ఇక్కడే. ఇక్కడ మొత్తం ఈ స్టోన్స్ మీదనే ఈ స్టోరీ అంతా ఉంది.
రోహాన్ష్, రోహాన్ష్.
పేరైతే బాగా తెలుసుకున్నాడు.
నీ పేరేనా రోహాన్ష్?
నువ్వేనా?
ఇది ప్లే గ్రౌండ్. ఏడి? ఏయ్, ఇంకా వెనకాల ఏంది? ఆ వెనకాల ఏంది అసలుకి?
అక్కడంతా బుర్రేండు.
ఏంది, ఎవరైనా బొమ్మ వేయించుకున్నా నిల్చున్నారా? ఏంది?
మేము వేయించుకున్నా, నువ్వు వెయిట్ చెయ్యవు.
ఎంత అయింది నేమ్స్ రాస్తే?
ఈ సైజు బట్టి కాస్ట్ ఉంటుంది సార్.
చెప్పు సైజెస్, ఏ సైజ్ తీసుకుంటే ఏ కాస్ట్?
త్రీ వన్ అన్న బోర్డు ఉంటుంది సార్. త్రీ వన్ అన్న బోర్డు సిక్స్ హండ్రెడ్ సార్.
శిల్పారామంలో షాపింగ్ అయితే నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది. ఈ బొమ్మలైనా కానీ, ఇదంతా ఈ ఫ్లవర్స్, ఈ ఐడల్స్ అనేవి చిన్న చిన్నవి పెయింటింగ్స్, పెద్ద ఇల్లులు ఉంటే మాత్రం డెఫినెట్గా తీసుకోవచ్చు, చాలా బాగుంటుంది. మేమైతే ఏం తీసుకోలేదు. అండ్ ఇంకొకటి ఏంటంటే కాస్ట్ విషయంలో అయితే బయట రేట్స్ కంటే ఒక డబుల్ త్రిబుల్ కూడా ఉంటుంది. సో కష్టం కొంచెం. ఇక్కడ అందరు మెహందీ వేస్తున్నారు, చాలామంది పిలిచారు కూడా, బట్ మెహందీ మాకు అప్పుడు ఏం అకేషన్స్ లేకుండా ఏం లేకుండా ఎందుకు వేసుకొని కూడా వేస్ట్ అనిపించింది.
ఏ రోహన్, ఏ రోహన్, ఏమైంది? ఏమైంది రోహిలకి?
ఏ అత్త డ్రెస్ గుచ్చుకోపోతుంది.
చిన్ని బంగారమే.
అరే.
గడ్డి బిక్త ఆ చిత్కా చిత్కా పనులు చేస్తాడు.
అంతా తిరిగేశాక కాలు చాలా నొప్పులు వేసాయి, అందుకని అక్కడ రెస్ట్ తీసుకోవడానికి ఇట్లా గార్డెన్లో కూర్చున్నాం అందరం.
Same to you.
Happy new year ఎట్లా ఎప్పుడో అయిపోయింది.
Happy new year అయిపోయి ఫోర్టీన్.
అనుకుంటున్నది. చెప్పిన మాట వినకే, నా చెప్పిన మాట.
నువ్వు చెప్పిన మాట ఎందుకు అక్క ఏంటది?
So here we end the vlog. ఇక్కడితో మా శిల్పారామం విజిట్ అయిపోయింది. చాలా బాగా ఎంజాయ్ చేసాం. I hope you all enjoyed it.
ధ్రువాన్ష్, Bye చెప్పు,
ఎలా ఉన్నారో మీరు?
బాయ్ చెప్పు, బాయ్ చెప్పు.
బాయ్ బాయ్ ఫ్రెండ్స్. చేయి చేయండి, లైక్ చేయండి, సూపర్ అని కామెంట్స్ చేయండి.
సూపర్ అని కామెంట్ చేయమంటావా?